ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనములు. అయితే ఈరోజు నేను మీతో ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. అయితే చిన్న సాక్ష్యమే కావచ్చు, కానీ చాలా అద్భుతమైన సాక్ష్యం అన్నమాట అది. అదేంటంటే, మన దేవుని సమక్షంలో మనం చేసే ప్రతి ప్రయత్నమును కూడా మన దేవుడు సఫలము చేస్తారనమాట. అయితే నా దేవుని సమక్షంలో నేను చేసిన ప్రయత్నం గురించి ఈరోజు నేను మీతో చెప్తాను. అంటే ఆ ప్రయత్నమును దేవుడు సఫలము చేశారనమాట. ఒక గొప్ప కార్యమును జరిగించారు. ఆ సాక్ష్యాన్ని ఈరోజు నేను మీతో చెప్తాను. సాక్ష్యం చెప్పే ముందు ఒక చిన్న పాట పాడి దేవుని నామాన్ని మహిమపరిచిన తర్వాత నా సాక్ష్యాన్ని నేను చెప్తాను. నాకున్న చిన్న కోరిక ఈ సన్న నిన్నే అడగనా, యుగాంతమైన క్షణాన నన్ను మరువబోకుమా, యుగాంతమైన క్షణాన నన్ను మరువబోకుమా, నాకున్న చిన్న కోరిక. చిన్ననాటి ఆటలన్నీ నాకు చిలిపి నేర్పెను, యవ్వనాన ఊహలన్నీ రెక్కలొచ్చి ఎగిరెను, ఆశ ఇంతలాయెను నా యేసుని మరిచెను, ఆశ ఇంతలాయెను నా యేసుని మరిచెను. వినవా ప్రభువా, వినవా ప్రభువా నా దీన కోరిక, నాకున్న చిన్న కోరిక. నాదు చింత యేసు ఉన్న ఏం చింత రాదులే, నా శాప భారమంతరుదిని దార తీర్చెని, నీదు మరల రాకడా నేను చేరే నీకడా, నీదు మరల రాకడా నేను చేరే నీకడా. దేవా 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 దేవా, ఆత్మ సిద్ధపడుదును నాకున్న చిన్న కోరిక, ఈ సన్న నిన్నే అడగనా, యుగాంతమైన క్షణాన నన్ను మరువబోకుమా, నాకున్న చిన్న కోరిక.
ఓకే, అయితే ఇప్పుడు నేను ఆ సాక్ష్యాన్ని చెప్తాను నేను ఇప్పుడు మీతో. అదేంటంటే, నా దేవుని సమక్షంలో నేను చేసిన ప్రయత్నమును నా దేవుడు సఫలము చేశారనమాట. అందును బట్టి దేవునికి ముందుగానే వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే అయితే నేను అసలు ముందే ఈ సాక్ష్యాన్ని చెప్పాలనుకున్నాను. నేను ఆల్రెడీ ఒక సాక్ష్యం పెట్టాను కదా, ఏ అపాయమును రాకుండా యెహోవా మనల్ని కాపాడును నిరంతరము అని. ఆ సాక్ష్యానికి ముందే ఈ సాక్ష్యం చెప్పాలి. అయితే నేను చెప్పలేదు. అయితే ఫస్ట్ చెప్పాలి నేను అనుకున్నా, సరే దేవుడు చేసిన మేలులను సాక్షి రూపంలో వివరిస్తున్నాను కదా, ఈ సాక్ష్యాన్ని కూడా చెప్పాలి అని అప్పుడు ఆశపడ్డాను. అయితే తర్వాత మళ్ళీ ఇంకెందుకో వెనకడుగు వేసేసాను నేను. ఇంక ఈ ఆలోచన నాలో నుంచి వెళ్ళడం లేదని నేను ఏం చేశానంటే సాక్ష్యాలు ఎండ్ చేస్తానమాట. అంటే సాక్ష్యాలు పూర్తయిపోయినాయి అని చెప్పాను నేను. అంటే ఇంక ఈ ఆలోచన నాకు రాదు అని. అయితే నేను ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఏంటంటే సాక్ష్యం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకేసారి చెప్పాలి అని అనుకున్నాను అనమాట. అందుకని ఇప్పుడప్పుడే ఎందుకులే, ఒకేసారి అంతా చెప్దాం అని అనుకున్నాను. అయితే ఇంకా అందువల్ల నేను ఇంకా సాక్ష్యం చెప్పలేదు. అయితే దేవుడు నాలో అప్పుడు నేను అనుకున్నా, దేవుడు ఒక ఆలోచన పెట్టారు నాలో. ఏమని ఏమనంటే, దేవుడు చేసిన మేలులు చెప్తే దేవుడు ఇంకొక కార్యం చేయడానికి ఇష్టపడతారు అని. ఈ ఆలోచన నాకు వస్తూ ఉంది, కానీ నేనే పక్కన పెట్టేశాను. అయితే అలానే వస్తుంది. అయితే ఇంక నేను ఆలోచించాను, దేవునితో అంటున్నా, సరే తండ్రి దేవా యేసయ్య, ఒకవేళ ఈ సాక్ష్యం చెప్పాలన్నది మీ యొక్క చిత్తం అయితే, మీ ఆలోచన అయితే ఈ విధంగా మీరు నాతో మాట్లాడండి, అప్పుడు నేను చెప్తాను అని దేవునితో చెప్పాను అనమాట. కానీ నేను అనుకున్న రీతిలో దేవుడు నాతో మాట్లాడలా. అంటే ఆ రోజు నైట్ అనమాట, నైట్ టైం శనివారం నైట్ అనమాట. ఇలా దర్శనంలో దర్శనంలో నాతో మాట్లాడండి అని చెప్పాను అనమాట. అయితే నాకైతే ఆ రోజు నైట్ దేవుడు మాట్లాడలా. ఇంకా ఉదయం లేచి నేను ఆలోచించుకుంటున్నా, దేవుడు ఏమీ మాట్లాడలేదు కదా, అయితే ఇంక ఈ సాక్ష్యం నేను చెప్పకూడదు అనుకున్నా. అయితే దేవుడు ఎప్పుడు కూడా మనం అనుకున్న విధంగా దేవుడు మాట్లాడరు. ఆయన ఎప్పుడు మాట్లాడాలనుకుంటారో అప్పుడే మాట్లాడతారు. దేవునికి సమయం పెట్టడానికి మనం సరిపో, దేవునికి మనం హద్దులు పెట్టలేము. అది అందరూ ఆలోచించాలి.
అయితే ఆ రోజు ప్రార్థనకు వెళ్ళిపోయాను నేను. ఆదివారం ప్రార్థనలో కూర్చున్నా. అయితే సాక్ష్యాల సమయం అనమాట. మా దైవ సేవకులు చెప్తూ ఉన్నారు, ఎవరైనా సాక్ష్యం చెప్పాలి అనుకుంటే చెప్పండి వచ్చి అని. కాకపోతే ఎవరు లెగడం లేదనమాట. అయితే దైవ సేవకులు వెంటనే ఒక మాట అన్నారు, ఇప్పుడు దేవుడు చేసిన మేలులు మీరు చెప్తేనే నెక్స్ట్ ఇంకో కార్యం చేయడానికి దేవుడు ఇష్టపడతారు అని. వెంటనే దేవుడు సూటిగా నాతో మాట్లాడారు. నాకు ఏ ఆలోచన అయితే దేవుడిచ్చారో అదే ఆలోచన దైవజనుడి యొక్క నోటి వెంట రావడం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అయితే అప్పుడు వెంటనే నాకు అర్థమైంది. వెంటనే అప్పుడు వెంటనే తండ్రి దేవా, నేను సాక్ష్యం చెప్తాను అని దేవునితో చెప్పుకున్నాను. అదే రోజు నైట్ సా నేను యూట్యూబ్లో ఒక వాక్యం వింటున్నాను అనమాట, ఒక దైవ సేవకులది. అయితే ఆ దైవ సేవకులు కూడా ఏం చెప్తున్నారంటే, దేవుడు చేసిన మేలులు మనసులో దాచుకోకూడదు, క్రియల రూపంలో వివరించాలి అని చెప్తున్నారనమాట. అప్పుడు కూడా దేవుడు ఆ దైవ సేవకుల ద్వారా కూడా దేవుడు నాతో మాట్లాడడం జరిగింది. ఇంకా నేను డిసైడ్ అయ్యాను దేవుని యొక్క సాక్ష్యాన్ని చెప్పాలి అని, దేవుడు నాకు ఇచ్చిన సాక్ష్యాన్ని చెప్పాలి అని. అయితే అయితే ఇప్పుడు ఆ సాక్ష్యాన్ని నేను చెప్తాను. అదేంటంటే, అంటే దేవుని దగ్గర నేను ఒక విజ్ఞాపన చేశాను, ఒక విషయాన్ని ఎత్తిపట్టి ప్రార్థించానన్నమాట. అయితే ఆ విషయంలో నాకు దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చింది. దేవుడు నాకు సమాచారం ఇచ్చారనమాట ఒకరి గురించి. అయితే దేవుడు నాకు ఎవరి గురించి అయితే సమాచారం ఇచ్చారో నేను ఆ సమాచారం వారితో చెప్పడం జరిగింది. అయితే అయితే నాకైతే అక్కడి నుండి ఏ ఆన్సర్ రాలేదనమాట. అంటే అవును అని కానీ కాదు అని కానీ ఏమీ రాలేదు. ఎస్ are no రెండిట్లో ఏదొచ్చినా నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే నాకేం రాలేదు అక్కడి నుంచి. అయితే ఇంకా అక్కడి నుంచి నాకు వచ్చిన సమాధానం, మీ సమాచారం అందుకుంది, మేం కాదు అని. అయితే ఇంక నాకేమీ అర్థం కాలేదు. వెంటనే దేవుని దగ్గరకు వచ్చేసాను. అయితే ఇంకొకటి, ఇప్పుడు మనల్ని మనం ఎవరికైనా పరిచయం చేసుకోవాలంటే ఏమని పరిచయం చేసుకుంటాం? మన గురించి ఏం చెప్తాం? మన పేరు, ఇంకా మనం ఉండే ప్లేస్, ఇంకా మనల్ని మనం వాళ్ళకి కనుపరుచుకుంటాం. అంటే మన ఫోటో ఏదైనా వాళ్ళకి చూపిస్తాం, అంతే కదా. ఇంకా నేను కూడా సమాచారం చెప్పే ముందు ఇలా నన్ను నేను పరిచయం చేసుకున్నాను. ఏ సమాచారం అయితే చెప్పాలో అదే అన్ అదే చెప్పాను. అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేదనమాట. ఏదైతే చెప్పాలో మెయిన్ పాయింట్స్ అవే చెప్పాను.
అయితే ఇంకా నాకు అక్కడి నుంచి ఆన్సర్ రాలేదు. వెంటనే ఇంకా నేను దేవుని దగ్గరకు వచ్చాను. తండ్రి దేవా యేసయ్య, జరిగిందంతా మీరు చూశారు, మీ సమక్షంలో నా మట్టుకు నేను నా వంతు ప్రయత్నం నేను యథార్థంగా చేశాను, కానీ అటువైపు నుంచి నాకు ఆన్సర్ రాలేదు, జరిగిందంతా మీరు చూశారు. అలా అని నేను వారిని ఏమీ అనను, ఎందుకంటే అటు సైడ్ వాళ్ళున్న సిచ్యుయేషన్ ఏంటో నాకు తెలియదు కదా, అంతా మీరు చూస్తున్నారు కదా, కాబట్టి నేనైతే ఏం మాట్లాడను తండ్రి అని ఇంకా దేవునితో మాట్లాడుతున్నా. ఏమని, కాసేపు తండ్రి దేవ వారిని పక్కన పెట్టేద్దాం, నేను మీతో మాట్లాడుతున్నా, మీరు చెప్పండి తండ్రి, నాకు మీరు ముఖ్యం, మీ మాట ముఖ్యం, మీ మాట చొప్పున నేను వారి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పిన సమాచారం నేను వారితో చెప్పాను, కానీ అక్కడి నుంచి నాకైతే ఆన్సర్ రాలేదు అని దేవునితో చెప్పడం జరిగిందనమాట. అని అని దేవుని దగ్గర ప్రార్థిస్తున్నా, తండ్రి యేసయ్య, ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు, ఒకవేళ నా స్వబుద్ధిని ఏమన్నా నేను ఆధారం చేసుకున్నట్లయితే, నా సొంత ఆలోచన ఎక్కడైనా నేను ఆధారం చేసుకున్నట్లయితే నాతో చెప్పండి తండ్రి, నేను మార్చుకుంటాను, ఇంక ఈ విషయాన్ని ఇక్కడితో విడిచిపెట్టేస్తాను అని దేవునితో చెప్పానమాట. కానీ దేవుని దగ్గర నుంచి నాకు ఏ ఆన్సర్ రాలా, ఎందుకంటే దేవుడు చెప్పింది నిజం కాబట్టి. అయితే ఇంకొకటి నాకు అర్థమయ్యింది ఏంటంటే, దేవుడు మనల్ని కాని మార్గం గుండా ఎప్పుడు నడిపించరు, అంటే రాంగ్ పర్సన్ దగ్గరికి ఎప్పుడు పంపించరు, రైట్ పర్సన్ దగ్గరికే పంపిస్తారు. మన తల్లిదండ్రులే మనల్ని కాని మార్గం గుండా పం నడిపించరు, కాని వ్యక్తుల దగ్గరికి పంపించరు కదా, మరి మన యేసయ్య ఎలా పంపిస్తారు? అంతే కదా. అక్కడ ఒక విషయం నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, దేవుడు ఆలోచన నాకు ఇచ్చారు. అయితే దేవుడు ఎవరి దగ్గరికైతే ఈ సమాచారం ఇచ్చి పంపించాలో వారి దగ్గరికే నా సమాచారం వెళ్ళింది. ఎవరైతే ఈ సమాచారం అందుకోవాలో వాళ్ళే అందుకున్నారనమాట. అయితే కాని వ్యక్తుల దగ్గరికి మన దేవుడు ఎప్పుడు కూడా పంపించరు, కాని మార్గం గుండా ఆయన ఆయన బిడ్డలను ఆయన ఎప్పుడు కూడా నడిపించరు అనమాట. అది మీరు అర్థం చేసుకోవాలి ఎవరైనా. అయితే ఇంకక్కడ అదొకటే నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, దేవునితో చెప్పాను. ఇంకా నేను అక్కడ కన్ఫర్మ్ చేసేసుకున్నా, ఎందుకంటే సమాచారం అందుకుంది వాళ్ళే అని. మరి ఎందుకు వారు అలా మాట్లాడారో నాకు తెలియదు కాబట్టి ఇంక నేను విడిచిపెట్టేశాను. అయితే కానీ ఇది చాలా, నేను చాలా ఈజీగా చెప్తున్నాను కానీ చాలా కన్నీటితో కూడిన సాక్ష్యం అన్నమాట ఇది. చాలా బాధ అనిపించింది అప్పుడు నాకు. అయితే ఇంకా నేను అయితే ఇంకా అలా దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉండేదాన్ని. తండ్రి యేసయ్య, మీరు చెప్పారు కాబట్టి కదా సమాచారం తీసుకుని వెళ్ళి వారికి చెప్పాను, లేదంటే నేను లేదంటే నేను చెప్పేదాన్ని కాదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు కదా అని దేవునితో అంటున్నాను అనమాట. అని దేవునితో అంటున్నా, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు కదా, ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు, వారందరూ నాకు తెలుసా తండ్రి? లేదు కదా. అలానే వీరు ఇప్పుడు మీరు చూపించిన వీరెవరో కూడా నాకు తెలియదు, మీరు వీళ్ళని చూపించి ఫలానా ఫలానా అని మీరు చెప్పబట్టే నాకు తెలిసింది, లేదంటే వారెవరో కూడా నాకు తెలియదు కదా, వారి పేరు కూడా నాకు తెలియదు కదా. అలానే నేను కూడా నేనెవరో కూడా వాళ్ళకి తెలియదు కదా తండ్రి, నాకు వాళ్ళు తెలుసు అంటే మీ వల్లే కదా, వాళ్ళు నాకు తెలుసు, నేను నమ్మాను అంటే వాళ్ళని మిమ్మల్ని బట్టే కదా తండ్రి. మరి నీ మీరు నాకు జవాబు చెప్పండి, నాకు సమాచారం ఇచ్చింది మీరు కాబట్టి నాకు జవాబు చెప్పాల్సింది కూడా మీరే కదా తండ్రి అని దేవుని దగ్గర ప్రార్థన చేశానన్నమాట. అయితే అయితే ఇంకా నేను అలా ప్రార్థన చేసి ఇంకా దేవునితో చెప్పేస్తున్నా, ఏమని? తండ్రి దేవా, ఇంకా నేను ప్రయత్నం చేయలేను, ఇక్కడ వరకే నా ప్రయత్నం నేను చేయగలను, ఇక్కడ వరకే నా శక్తి, ఇంకెక్కడ ఇంకా నేను ప్రయత్నం చేయలేను, ఇంక ఈ విషయాన్ని పూర్తిగా మీ చేతుల్లో పెడుతూ, మీ చేతులకు అప్పగిస్తూ, మీ పాదముల చెంత పెడుతున్నాను తండ్రి, ఇంక ఈ విషయం యొక్క పూర్తి బాధ్యత మీది, ఇంక నేనైతే దాన్ని టచ్ కూడా చేయను తండ్రి అని దేవునితో చెప్పేశాను అనమాట. ఇంకా నేను చేయగలిగిన ప్రయత్నం ఏమన్నా ఉంది అంటే మీ అందు భయభక్తులు కలిగి జీవిస్తూ, ప్రార్థన చేస్తూ, విశ్వాసంతో మిమ్మల్ని చూసుకుంటూ మీలో ముందుకు కొనసాగడం మాత్రమే నేను చేయగలిగింది తండ్రి అని దేవునితో చెప్పి ఇంకా అది దేవుని చేతులకు అప్పగించి ఆ విషయాన్ని అక్కడితో నేను విడిచిపెట్టేశాను అనమాట. అయితే అయితే నేను ఇది మీకు చాలా ఈజీగా చెప్తున్నాను, కానీ ఇది చాలా కన్నీటి మధ్యలో జరిగిందనమాట. చాలా ఏడ్చాను దేవుని దగ్గర. అయితే కొన్ని రోజులకి దేవుడు నాకు, ఇది ఏప్రిల్ లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో ఎండ్ అయ్యింది. ఏప్రిల్ నుంచి అయితే దేవుడు నాకు ఒక దర్శనం చూపిస్తున్నారనమాట. ఆ దర్శనం ఏంటంటే, ఒక దైవ సేవకురాలు నా దగ్గరకు వచ్చి ప్రార్థిస్తుంది, నా నెత్తి మీద బైబిల్ పెట్టి ప్రార్థిస్తుందనమాట. ప్రార్థిస్తున్నారు. అయితే ఏమని అంటున్నారు ఆ దైవ సేవకురాలు నాతో, నా వైపు చూస్తూ ఏమంటున్నారంటే ఏమంటున్నారంటే దైవ సేవకురాలు నాతో, నువ్వు పలానా విషయంలో పలానా వ్యక్తి కోసం నువ్వు బాధపడుతున్నావు కదా, ఆ విషయం కోసం ఆ వ్యక్తితో నేను మాట్లాడతాను అని ఆ దైవ సేవకురాలు నాతో చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ విషయం ఏంటి, వ్యక్తి పేరు అనేది నేను మీకు హైడ్ చేస్తున్నాను అనమాట, మీ దగ్గర నేను దాచిపెడుతున్నా, అవి మాత్రం పేర్లు చెప్పడం లేదు. ఆ దైవ సేవకురాలు అయితే నాతో క్లియర్గా చెప్పారనమాట. అయితే అప్పుడు నేను చాలా నిరుత్సాహంగా ఉన్నా, దైవ సేవకురాలు నాతో చెప్తున్నప్పుడు చాలా డల్గా ఉన్నానమాట. అంతే, అక్కడితో దర్శనం అయిపోయింది. అయితే ఉదయం లేవగానే దేవుని దగ్గర ప్రార్థిస్తున్నా ఈ దర్శనం కోసం. దర్శనం మొత్తం దేవునికి, తండ్రి దేవా యేసయ్య, నైట్ దర్శనం చూపించారు కదా, దైవ సేవకురాలి ద్వారా నాతో మాట్లాడింది మీరే అని నాకు అర్థమయ్యింది. అయితే అని దేవునితో చెప్పి ఆ దర్శనం అంతా మరొకసారి దేవునికి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. చేసిన తర్వాత నేను దేవునితో అంటున్నా, దేవునితో మాట్లాడుతున్నా, ఏమని, తండ్రి దేవా యేసయ్య మీరు అన్నారు కదా వారితో మాట్లాడతానని, ఇప్పుడు మాట్లాడతానంటారేంటి, నాకన్నా ముందు వారితో కదా మీరు మాట్లాడాలి, నాకన్నా ముందు వారికి కదా మీరు సమాచారం ఇవ్వాలి, మరి మీరు ఇప్పుడు మాట్లాడతానంటారేంటి, నాకేమీ అర్థం కావట్లా అని దేవునితో చెప్తూ నాకు ఎలా అనిపిస్తుంది అంటే, తండ్రి ఇప్పుడు ఇదేదో నేను చూస్ చేసుకున్నట్లు నా సెలక్షన్లో అనిపిస్తుంది, ఇలాంటి ఆలోచన నాకు వస్తుంది, ఈ ఆలోచన నాకు నచ్చలేదు తండ్రి అని దేవుని దగ్గర మొర్రపెట్టానమాట. ఏంటి ఇలా వచ్చింది దర్శనం, ఇలా చూపించారు, మీరు ఇలా మాట్లాడారు ఏంటని దేవుని దగ్గర నేను ప్రార్థించి చాలా బాధతో ఇంకా ఆ దర్శనం ఇంకా ప్రార్థన ముగించేశాను. అయితే అలా రెండు మూడు రోజుల వరకు నేను ఆ దర్శనం కోసమే ఆలోచించాను. ఆలోచించిన తర్వాత మళ్ళీ దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన బట్టి నేను అనుకున్నా, దేవునితో అంటున్నా, తండ్రి యేసయ్య అసలు ముందు నేను అనుకుంటున్నా, ముందు వాళ్ళతో మాట్లాడారో నాతో మాట్లాడారో తెలియకుండా నేను ఏం మాట్లాడకూడదు కదా, అంతా క్లియర్గా మీరు లాస్ట్లో నాకు అంతా చెప్తారు కదా, కాబట్టి అప్పటి వరకు నేను ఏమీ మాట్లాడను, మౌనంగా ఉంటాను, మౌనంగా ఉంటాను తండ్రి అని నాకు నేను ఆలోచించుకొని దేవునితో కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. అయితే అక్కడితో నేను ఆ విషయాన్ని విడిచిపెట్టేశాను, ఇంకా మర్చిపోయాను. అయితే నేను మర్చిపోయాను. అయితే ఏం జరిగిందంటే దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని జరిగించారు. ఏంటంటే ఆ దర్శనం నెరవేర్చబడిందనమాట. అంటే ఏంటంటే ఎప్పుడైతే ఏంటంటే దేవుడు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారి వరకు వెళ్ళడానికి దేవుడు కృప చూపించారనమాట. అంటే ఈ ఛానల్ వారి వరకు తీసుకుని వెళ్ళారనమాట. అంటే ఈ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేయబడిందంటే సెప్టెంబర్ పది. అంటే అప్పుడు నేను అనుకున్న దేవుని పని స్టార్ట్ చేస్తున్నానని నేను అనుకున్నా, కానీ నేను అక్కడ దేవుని పని స్టార్ట్ చేస్తూ ఉంటే దేవుడు వెంటనే నా పని నా కార్యాన్ని స్టార్ట్ చేశారనమాట. చాలా సంతోషం అనిపించింది.
అంటే రెండు పనులు ఒకేసారి జరిగాయి. నేను నా ఆలోచన ప్రకారం దేవుని పని స్టార్ట్ చేస్తున్నానని నేను అనుకున్నా, కానీ దేవుడి కార్యం స్టార్ట్ అవుతుందని నాకు తెలియదు. అప్పుడు కూడా నేను స్టార్ట్ చేసే ముందు నేను యూట్యూబ్లో ఒక టైటిల్ చూశానని చెప్పాను. అదేంటంటే, నీవు మధ్యలో విడిచిపెట్టిన కార్యాన్ని నేను నూతన పరుస్తున్నాను అని. ఆ వెంటనే నేను స్టార్ట్ చేశాను ఈ ఛానల్ నెక్స్ట్ డే. అంటే అక్కడ ఆ మాట కూడా నాకే వర్తించింది. దేవుడు ఆ మాట ద్వారా కూడా నాతో మాట్లాడారు. అయితే ఏప్రిల్లో ఎండ్ అయింది నా ప్రయత్నం. అయితే వారి వరకు ఈ ఛానల్ తీసుకెళ్ళడానికి దేవుడి కృప చూపించారనమాట. నేను స్టార్ట్ చేసే ముందు కూడా ఒక చిన్న ప్రార్థన చేశాను. ఏమనంటే, తండ్రి, మన ఈ చిన్ని పరిచర్య ఎవరికైతే అవసరమై ఉన్నదో వారి దగ్గరికి మీరే తీసుకుని వెళ్ళండి తండ్రి, వారి దగ్గరికి తీసుకుని వెళ్ళు గొప్ప దేవుడవు మీరు తండ్రి అని ప్రార్థిస్తూ ఉండేదాన్ని. మరి చాలా చాలా సంతోషంగా ఉంది దేవుడు వారి వరకు ఈ ఛానల్ తీసుకుని వెళ్ళినందుకు. అందును బట్టి దేవుడు చేసిన గొప్ప కార్యమును బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు చూపించిన దర్శనాన్ని కూడా దేవుడు నెరవేర్చినందుకు మరొకసారి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే ఇదే నేను చెప్పాలనుకున్న సాక్ష్యం. అయితే ఇంకొకటి ఏంటంటే, ఓకే, ఇప్పుడు నేను ఇంకొక విషయాన్ని నేను మీతో చెప్తాను. అదేంటంటే, నా దేవుడు నాకు బయలుపరిచిన విషయాల్లో నుంచి ఇంకొక విషయాన్ని ఇప్పుడు నేను మీతో చెప్తాను. అదేంటంటే, నేను వివాహం చేసుకోబోయే వారి యొక్క పేరు, అనగా నా లైఫ్ పార్ట్నర్ పేరు ఇప్పుడు నేను మీతో చెప్తాను. అది కూడా నా దేవుని యందు విశ్వాసంతో ధైర్యంగా ఇప్పుడు నేను ఆ పేరు చెప్తాను. ఇంకొకటి, పూర్తి పేరు అయితే నేను ఇప్పుడు చెప్పను, నా వివాహ సాక్ష్యంలో చెప్తాను. పేరులో ఫస్ట్ లెటర్స్ మాత్రమే నేను చెప్తాను. ఓకే, చెప్తున్నా. ఓకే, చెప్తున్నా. P space J space P. మళ్ళీ చెప్తున్నా, P space J space P. P అనేది సర్నేమ్లో ఫస్ట్ లెటర్ అనమాట. జే అండ్ పి వారి యొక్క పేరు అనమాట. ఇది నేను చెప్పాలనుకుంది. ఓకే, అయితే ఇప్పటి వరకు మా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much అండి. మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తూనే ఉంటాను. God bless you all.